U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
నమస్తే, welcome to hit T V. ఈ మధ్య కాలంలో జనరల్ గా జరుగుతున్న సనారీలో చూసుకుంటే విద్యాశాఖలో చూస్తుంటే ఎక్కడ లేని ఇబ్బందులన్నీ బయటపడుతూ ఉన్నాయి. గతంలో చూసుకుంటే కోల్కతా ఇన్సిడెంట్ లో కూడా సేమ్ జరిగింది. అతి చాలా మంచి పేరున్న కాలేజీలోని ఇవన్నీ బయటపడుతున్నాయా అన్నట్టుగా అనిపిస్తుంది. సో నేడు ఈ విషయంలో కూడా చూసుకుంటే తొందర అంటే కొత్తగా వచ్చిన ఇంజనీరింగ్ కాలేజ్ లో కూడా సేమ్ ఇన్సిడెంట్ జరిగింది. సో దాని గురించి పూర్తి అసలు ఒకవేళ నిర్ధారణ అయితే గనక ఎలాంటి కేసు పడుతుంది ఇవన్నీ అడిగి తెలుసుకుందాం. సో మనతో పాటు పలక శ్రీరామూర్తి గారు ఉన్నారు, సో అడ్వకేట్. సో ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, లేటెస్ట్ గా చూసుకుంటే మొన్న కోల్కతా ఇన్సిడెంట్, ఆర్కే గారి కాలేజ్, అది ఫేమస్ కాలేజ్. ఇప్పుడు గుళ్ళోలో కూడా మంచి ఫేమస్ కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజ్. అసలు అంటే ఈ సీక్రెట్ కెమెరాస్ విషయంలోని ఉన్న పలంగా కాలేజ్ మొత్తం హైలైట్ అయింది. అంటే ర్యాంకింగ్ లో ఫిఫ్త్ ప్లేస్ లో ఉన్న మంచి కాలేజ్ అని పేరున్నా కూడా ఇలాంటి సెనారియోస్ ముందుగానే ఉన్నాయని కూడా కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. అసలు మీరు మీరేమంటారు?
ఇది వాస్తవం ఏంటంటే ఇప్పుడు వెలుగులోకి వచ్చింది కాబట్టి gudlavalleru లో ఉన్న ఇంజనీరింగ్ కాలేజ్ ఏదైతే ఉందో శేషారావు ఇంజనీరింగ్ కాలేజ్ హబ్ అనమాట. యాక్చువల్ అది అది ఉమ్మడి రాష్ట్రాల్లోనే పేరున్న కాలేజ్. సో ఆ పేరుండడం వల్ల వివిధ రాష్ట్రాల నుంచి వివిధ ప్లేస్ నుంచి వచ్చి ఆ కాలేజీలో జాయిన్ అవుతున్నారు. ఆ విధంగా ఆ యొక్క కాలేజీలో నుంచి పెద్ద పెద్ద ర్యాంక్లోకి వెళ్ళిన స్టూడెంట్స్ ఉన్నారు. కానీ అటువంటిది కాలేజీలోని ఇటువంటి ఇన్సిడెంట్ జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే కొందరు ఆకతాయి విద్యార్థుల వల్ల, కొందరు ఆకతాయి విద్యార్థినుల వల్ల ఇటువంటి బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది. అదేంటంటే సమాజాన్ని పాడు చేసే విధంగా ఉంది. ఒక వాళ్ళిద్దరు ఇన్సిడెంటే కాదు, ఆ విజయ్ అనే వ్యక్తి కానీ లేకపోతే సాత్విక్ అనే వ్యక్తి అమ్మాయి కానీ, వాళ్ళిద్దరి వల్ల ఏంటంటే మొత్తం సమాజం ఈ స్టూడెంట్ ఫెడరేషన్ మీద, స్టూడెంట్ సమాజం మీద బ్యాడ్ నేమ్ వస్తుంది వీరి ఇద్దరు వ్యక్తుల వల్ల.
అమ్మాయి గాని
అటువంటి వాళ్ళని తక్షణం అరెస్ట్ చేయాలి ఫస్ట్.
అవును
ఎందుకంటే వాళ్ళు బరి తెగించి ఒక విద్యార్థులన్న మర్చిపోయి వాళ్ళు చేస్తున్న వ్యవహారాలు కానీ, ఒక మహిళా ఇంజనీరింగ్ కాలేజీలోని కెమెరాలు పెట్టి వాళ్ళు చేస్తున్న స్నానాలు కానీ ఇవన్నీ కూడా వాళ్ళు అవి షూట్ చేయడం అనేది అది రాజ్యాంగ విరుద్ధం, చట్ట వ్యతిరేకమైన. ఇటువంటి వ్యక్తుల్ని సభ్య సమాజంలో ఉన్నట్టయితే సమాజం పాడైపోద్ది. ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల మొత్తం సమాజం పాడైపోద్ది.
అవును,
కావున ఏం చేయాలంటే
అక్కడ మూడు వందల మంది అమ్మాయిల జీవితాలు కదా sir actual.
yes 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 మూడు వందల అమ్మాయిలు కాదు, వాళ్ళు ఎన్నో ఉన్న ఫ్యామిలీస్ ఎంతమంది, వాళ్ళ పైన సపోర్ట్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వీళ్ళందరూ మొత్తం సమాజం పాడైపోద్ది దానివల్ల ఇద్దరు వ్యక్తుల వల్ల. కావున సాత్విక అనే అమ్మాయి ఎవరైతే ఉన్నారో తక్షణం ఆవిడ అరెస్ట్ చేయాలి. ఎందుకంటే ఆవిడ బిహేవియర్ కానీ, బీయింగ్ ఇంజనీరింగ్ స్టూడెంట్ అయ్యుండి, ఒక మహిళ అయ్యుండి ఆవిడ మిడిల్ ఫింగర్ చూపించడం, తర్వాత ఏమైపోతుంది అన్నట్టు మాట్లాడడం ఆవిడ, ఆ తర్వాత బిఫోర్ మ్యారేజే ఆ అబ్బాయితోటి వివిధ ప్లేసెస్కి వెళ్ళి సెక్సువల్ పార్టిసిపేట్ చేయడం, లాడ్జీలు బుక్ చేసుకోవడం, లాడ్జీల్లోని ఫ్రెండ్స్ తోటి వెళ్ళి డ్రింక్ చేయడం, మొత్తం డ్రగ్స్ వాడడం, తర్వాత సెక్సువల్ స్కాండల్స్ చేయడం, ఆ మళ్ళీ ఆ వీడియోలు తీయడం. చూడండి ఎంత బరి తెగించే కాకపోతే వాళ్ళు చేస్తున్న సెక్స్ ని వాళ్ళు వీడియోలు తీయించి మళ్ళీ అది మగ స్టూడెంట్లకి, ఎవరైతే బాయ్స్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి పంపించడం, ఆ విధంగా విద్యార్థుల్ని కూడా పాడు చేస్తున్నారు, బాయ్స్ ని కూడా పాడు చేస్తున్నారు ఒక్క అమ్మాయి వల్ల. ఆ అమ్మాయి ఏంటి, సాత్విక అన్న అమ్మాయి ఇంట్లో మరి ఇక పద్ధతులు ఏం పాటించినట్లేదు, తల్లిదండ్రులు కూడా వాళ్ళకి ఏం కూడా డైరెక్షన్స్ ఇచ్చినట్టు కానీ సరిదిద్దినట్టు అయితే ఎక్కడైతే కనిపించట్లేదు.
సార్ ఒకవేళ కనుక అంటే ఈ కేసు కనుక నిర్ధారణ అంటే ఇంతవరకు సాక్ష్యాలు ఏవి లేవు కాబట్టి సో ఈ విషయంలో మాట్లాడుకుంటే ఒకవేళ నిర్ధారణ అయితే కనుక అమ్మాయికి కానీ అబ్బాయి కానీ ఎలాంటి శిక్షలు పడే అవకాశాలు ఉన్నాయంటారు?
కావున సాక్ష్యాలు దొరికాయండి. నిన్ననే ఒక ఒక వీడియో హిడెన్ కెమెరా ఒకటి వెలుగులోకి వచ్చింది.
ఉమ్, ఉమ్,
నిన్నటి వరకు మొన్నటి వరకు అయితే ఏ కెమెరాస్ లేవు, ఓన్లీ ఎలిగేషన్ కింద ఉంది.
ఉమ్, అవును.
కానీ నిన్ననైతే ఒక కెమెరా దొరికింది, ఆ అమ్మాయి పెట్టింది అన్న ఇది వచ్చింది.
ఉమ్, ఉమ్,
దట్టు మూడు వందల మంది అమ్మాయిలు వచ్చి అర్ధరాత్రి వరకు కూడా వాళ్ళ యొక్క నిరసన తెలిపారంటే ఏదో అక్కడ వాళ్ళకి ఎవిడెన్స్ దొరికితేనే కదా వాళ్ళు చేస్తారు.
అవును అవును.
ఎవిడెన్స్ దొరకకుంటే ఏ అమ్మాయి వెళ్ళి వాళ్ళు చదువును ఆపుకొని తర్వాత ఇలా పబ్లిక్ అవ్వటానికి ఎవరు ఇష్టపడరు కదా.
అవ్వాల్సిన అవసరం లేదు. అవును.
అక్కడ దొరికింది కాబట్టి వాళ్ళ యొక్క వీడియోలు ఏమైనా వీళ్ళ దగ్గర ఉన్నాయేమో అని చెప్పి వాళ్ళు భయపడి ఆ నైట్ అంతా కూడా వాళ్ళు క్యాండిల్స్ పట్టుకొని వాళ్ళు వాళ్ళ నిరసన తెలిపారు.
ఉమ్,
అది చాలా మంచిదే, ఎందుకంటే ఫ్యూచర్ అంతా కూడా బాగుండాలంటే ఇటువంటి వ్యతిరేకత వస్తేనే, అంటే అక్కడ తప్పు జరిగింది కాబట్టి వ్యతిరేకత వచ్చినట్టయితేనే, అవేర్నెస్ వచ్చినట్టయితేనే ఇటువంటి మళ్ళీ జరగకుండా అవకాశం ఉంటుంది.
ఉమ్.
ఆ విధంగా కంట్రోల్ చేయడానికి గవర్నమెంట్ కూడా అవకాశం ఉంటుంది. ఇంతవరకు గవర్నమెంట్ కూడా ఎవిడెన్స్ లేదని చెప్పేసి అంటుంది. ఇప్పుడు ఎవిడెన్స్ దొరికిందా
అవును. ఇదే కేసులో యాక్చువల్ గా మాట్లాడంటే మొన్న నారా లోకేష్ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి కెమెరాస్ ఏవి మీకు ఉన్నాయా మీరు చూపించండి అని చెప్పి మీడియా మీద కొంచెం అగ్రెస్ అవ్వడం కూడా మనం చూసాం.
మరి ఆయన తప్పు తప్పేనండి. మీడియా మీద ఎందుకండి ఆయన పడు, మీ దగ్గర ఎవిడెన్స్ ఏమైనా ఉంటే మాకు చూపించండి, చెప్పండి అని చెప్పాలి. కానీ మీ దగ్గర ఏమైనా ఉన్నాయా చూపించండి అంటే అది కరెక్ట్ కాదు. అది being education minister being education minister ఆయన ఏం చెప్పాలంటే మీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఉన్నట్టయితే మాకు ఇవ్వండి, మేము దానిపైన యాక్షన్ తీసుకుంటామని చెప్పి చెప్పాలి ఎవరైనా కూడా ఎడ్యుకేషన్ మినిస్టర్.
Educational minister.
సో అలా కాకుండా మీడియా పైన క్వశ్చన్ వేస్తుంటే మీడియా పైన తిరగబడడం అనేది కరెక్ట్ కాదు. అది
సార్ ఇప్పుడు మరి ఆ, మనకి సాక్ష్యాధారాలు దొరికాయి. ఆయన ముందు ఇన్వెస్టిగేషన్ చేయకుండానే పూర్వపరాలు ఏమి పరిశీలించకుండానే అలాంటి మాటలు మాట్లాడిన తర్వాత ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేసే సాక్ష్యాలు దొరికాయి, హిడెన్ కెమెరా ఒకటి దొరికింది. సో ఇప్పుడు యాజ్ ఎ ఎడ్యుకేషన్ మినిస్టర్ గా ఉన్న ఆయన కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, ఈ సాత్విక విజయ విషయంలో కావచ్చు, అసలు ఎలాంటిగా ప్రభావాలు పడుతూ ఉంటాయి?
ఇప్పుడు వీళ్ళిద్దరి వల్ల, సాత్విక విజయ వల్ల మొత్తం సభ్య సమాజం అక్కడ మహిళా లోకంకి ఏదైతే ఉందో ఆ పేరంతా కూడా పోతుందండి. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ కానీ ఇండియా కానీ ట్రెడిషనల్ సొసైటీ మంది, ప్రపంచమే మనల్ని గుర్తించింది.
అవును.
ట్రెడిషనల్ గర్ల్స్ ఇక్కడ ఉంటారు, ట్రెడిషనల్ మహిళలు ఇక్కడ ఉంటారు అని చెప్పేసి. ఇప్పుడు మొత్తం ఆ పేరంతా పోతుంది కదా ఒక్క వీళ్ళిద్దరి వల్ల, ఆ ఒక్క అమ్మాయి వల్ల ఎస్పెషల్ మొత్తం మన ట్రెడిషనే పాడవుతుంది కదా, మన పేరు ప్రఖ్యాతులు పోతాయి కదా.
ఉమ్, అవును.
అటువంటి వ్యక్తులు మాత్రం సాత్వికని మాత్రం వీలైనంత త్వరగా అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసి వాళ్ళ తల్లిదండ్రులు కూడా అరెస్ట్ చేయాలి ఇందులో. ఎందుకంటే ఎంతవరకు సాధించి వెళ్తున్నా కూడా తల్లిదండ్రులు పట్టించుకోకపోవడం ఏంటండి. ఆవిడ ఇంజనీరింగ్ చదువుతుంది, ఆ అమ్మాయి బ్లూ ఫిల్మ్ కూడా యాక్ట్ చేస్తుందట. వెళ్ళి వెళ్ళి ఆ బాయ్ ఫ్రెండ్తో తీసుకెళ్ళి ఫ్రెండ్స్తో వెళ్ళి లాడ్జ్ బుక్ చేసుకుందట ఆవిడ, లాడ్జ్లు సెక్స్ చేసిందట. ఆ వీడియో తీసి మళ్ళీ ఆ బాయ్స్ హాస్టల్ పంపించిందంట. అంటే ఎంత అమౌంట్ ఆవిడ రిక్వైర్ చేసింది అక్కడ, వీడి ద్వారా బిజినెస్ చేసింది ఆవిడ. అటువంటి వ్యక్తుల వల్ల అమ్మాయిల తాలూకా పరువు పోతుంది ఇక్కడ. ఓకే, ఇప్పుడు ఎవరైనా సరే ఆ ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అవ్వాలంటే భయపడతారు, ఎందుకంటే అంత పేరు ప్రఖ్యాతులు ఉన్న కాలేజ్ అటువంటి. ఆ ఒక్క కాలేజ్ అని కాదు, ఏ కాలేజ్ అయినా సరే అక్కడ అక్కడ ఉన్న అమ్మాయిలకి అందరూ కూడా ఇబ్బంది అవుతుంది కదా ఇటువంటి ఒక వ్యక్తి వల్ల. ఇంతవరకు వెళ్ళిన కూడా పేరెంట్స్ పట్టించుకోలేదంటే పేరెంట్స్ ఉన్నారా లేరా అసలు? ఫస్ట్ ఉంటే ఎందుకు అటువంటి అమ్మాయిని అలా మీరు సమాజం మీద ఒక మృగంలాంటి అమ్మాయిని పంపించి సమాజాన్ని పాడు చేస్తున్నారు? కావున ఇందులోని ఆ అమ్మాయినే కాకుండా పేరెంట్స్ కూడా కౌన్సిలింగ్ ఇవ్వాలి. అయితే అవసరమైతే వాళ్ళకి శిక్ష కూడా వెయ్యాలి. ఆ అమ్మాయిని మాత్రం కంపల్సరీగా శిక్ష వేయాలి అమ్మాయి పైన.
సరే, ఇప్పుడు ఈ అమ్మాయికి అంటే యాజ్ మీరు ఉన్నారు కాబట్టి అంటే ఎలాంటి శిక్ష పడుతుంది, ఎన్నేళ్ళు శిక్ష పడుతుంది అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ?
అలాని కాదండి, ఇప్పుడు అమ్మాయిని ముందు అమ్మాయిని అరెస్ట్ అరెస్ట్ చేసినట్టయితే అమ్మాయి వెనకాల ఎవరెవరు ఉన్నారు అనేది రావాలి ఫస్ట్. ఆ అమ్మాయి ఒక్కరితే చేసేలేదు కదా ఏది కూడా.
అవును,
ఆ అమ్మాయి వెనకాతల ఎవరున్నారు, ఆ అమ్మాయిని ఆ విధంగా ప్రేరేపించిన వాళ్ళు ఎవరు,
అన్నీ ముందు బయటికి
అవన్నీ రావాలి. ఇన్వెస్టిగేషన్ అవుతుంది కాబట్టి అదంతా బయటకు వచ్చిన తర్వాత the severity of the క్రైమ్ని పెట్టి శిక్ష పడుతుందండి. దా ఎందుకంటే నెంబర్ ఆఫ్ సిక్స్ ఉంటాయి. ఒక ఒక పర్సంటేజ్ అయితే ఒక సిక్స్ ఒక నెంబర్ సిక్స్ పడుతుంది. ఇంకో రెండు డబుల్ the situation వచ్చింది అనుకోండి, సివియారిటీ ఉందనుకోండి, అది సిక్స్ ఎక్కువ పడుతుంది. అది ఎక్కువ సభ్య సమాజం మొత్తానికి అయింది అనుకోండి, శిక్ష చాలా ఎక్కువ పడుతుంది. అది ఏది వేస్తారన్నది అది డిపెండింగ్ ఆన్ the police ఇన్వెస్టిగేషన్లో వచ్చిన రిపోర్ట్ని పెట్టి బేస్ చేసుకొని చేస్తారు తప్ప దాన్ని ఇది వేసేయండి అది వేసేయండి అని చెప్పడానికి మాకు హక్కు లేదండి. ఎందుకంటే అక్కడ జరిగింది వేరు, మేము చెప్పేసింది వేరు అనుకోండి, వేరే అది మెసేజ్ పబ్లిక్ వేరే వెళ్తుంది. కావున ఇన్వెస్టిగేషన్లోని ఏదైతే రిపోర్ట్ వస్తుందో బేసింగ్ ఆన్ the సివియారిటీని పెట్టి బేస్ అప్పుడు క్రైమ్ ఏంటంటే డిసైడ్ చేస్తారు. ఆ విధంగా ఐపీసీ ఏదైతే ఉందో, ఇప్పుడు ఐపీసీ లేదు కదా, బిఎన్ఎస్ వచ్చింది కొత్తది. ఆ బిఎన్ఎస్ ప్రకారంగా శిక్ష ఏదైతే ఎక్కువ ఉంటుందో అది వేయడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా ఆ విధంగా ప్రభుత్వం తీసుకుంటుంది చర్యలు. అయితే బిఫోర్ that ప్రభుత్వంలో ఉన్న ఎడ్యుకేషన్ మినిస్టర్ కానీ ఎవరైనా కానీ ముందు స్టేట్మెంట్లో ర్యాష్గా ఇవ్వకూడదు.
పాస్ చేయకూడదు.
ఎందుకంటే మాకు ఇంతవరకు సమాచారం రాలేదు, ఇంకా వచ్చినట్టు మీ దగ్గర ఏమైనా ఉన్నట్టయితే మాకు ఇవ్వండి, దానిపైన ఇన్వెస్టిగేషన్ పోలీసు కూడా వెళ్ళారు, వెళ్ళి వాళ్ళు వచ్చిన తర్వాత మేము కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి అనాలి తప్ప మీ దగ్గర ఏమైనా ఉంటే అని ర్యాష్గా చెప్పడం అనేది అది అంటే ఆ మినిస్టర్కి ఉన్న హోదాను తగ్గించినట్టు అవుతుంది. కావున ఏ మినిస్టర్ అయినా, ఈ మినిస్టర్ అయినా కాదు, ఏ మినిస్టర్ అయినా కూడా ఎప్పుడే ఏం చేయాలంటే ఆయన తగ్గ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఎవిడెన్స్ ఉన్నట్టయితే మేము తగిన చర్యలు తీసుకుంటామని చెప్పాలి తప్ప వేరే విధంగా చెప్పకూడదని చెప్పేసి నేను ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి సలహా ఇస్తున్నాను.
Right, thank you sir, thank you so much.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.